నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
రెండు వేల ఇరవై మూడు సంవత్సరం పంటల బీమా, రెండు వేల ఇరవై మూడు సంవత్సరం పంటల బీమా. నాలుగు కేంద్రులు ఈ దౌర్భాగ్యము మీరు ఊరుకోవడానికి ఏర్పాటు చేయండి, రైతులకు భరోసా కల్పించండి. మేము కొనుగోలు కేంద్రాలు పెడుతున్నాం, రైతులు ఎవరు దళారి దగ్గర అమ్ముకోవాల్సిన అవసరం లేదు, మేమే కొనుగోలు చేస్తున్నామే మీరని ధైర్యము భరోసా రైతాంగాన్ని కల్పించండి. కాబట్టి రైతు బాంధవులారా, మన యొక్క ఉత్పత్తి ధర ఈరోజు ఇరవై నాలుగు వేలకు వస్తున్నమాట. అంటే ఏమైనా పడిపోవడానికి ఏమిటి కారణం, జరగడానికి కారణం ఏమిటి అంటే ఈ వ్యవస్థ నడుస్తుంది కాబట్టి ఈ దౌర్భాగ్యం రైతాంగానికి వస్తా ఉంది. ఈ దౌర్భాగ్యాన్ని ఎదిరించాలి అంటే, మనం న్యాయం పొందాలి అంటే మనం యొక్క శక్తి ప్రదర్శన మనం ఎంతైనా అవుతుంది. కాబట్టి ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం. కాబట్టి ఇది చాలా దౌర్భాగ్యము, రైతు చూడలేకపోతున్నారు అని ఒక ఉద్దేశంలో.
పశ్చిమ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షునిగాను, ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యక్షునిగాను సంఘంలో పనిచేయడం జరిగింది. నేను అక్టోబర్ ఇరవై ఐదో తేదీ వేల మంది రైతులతో ఓ పెద్ద ర్యాలీ నిర్వహించి ఆ సందర్భంగా పలు డిమాండ్లతో మేము కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కానీ మేము చెప్పినటువంటి డిమాండ్లలో ఒక ఢిల్లీకి డిమాండ్ తప్ప మిగతా డిమాండ్లన్నీ అట్లే పెండింగ్లో పెట్టడం జరిగింది ప్రభుత్వం. అదేవిధంగా ప్రభుత్వం ప్రకటించిన ఎన్నో పథకాలను నాన్చుతూ అవి రైతులకు ఉపయోగపడకుండా ఉన్న కారణంగా ప్రాజెక్టుల విషయంలో అయితేనేమి, మద్దతు ధర సేకరణ విషయంలో అయితేనే, మిగతా విషయాల విధంగా అందుకు నిరసనగా ప్రభుత్వానికి మా యొక్క ఆవేదన తెలియజేసేందుకై రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఈ దినం ఈ కార్యక్రమం, ఈ ధర్నా కార్యక్రమం జిల్లా నిర్వహించడం జరిగింది అనే విషయం అందరూ ప్రధానంగా గుర్తు.
ఈ సందర్భంగా కొన్ని విషయాలు మీకు గుర్తు తెలియజేస్తున్నాను. అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లుడి నోట్లో చెడు ఉందట. అంటే ప్రాజెక్టుల్లో నీళ్ళేమో సమృద్ధిగా ఉన్నాయి, కానీ ఎక్కడా కూడా ఒక ఎకరా పారుదల రావడం లేదు. కారణం పంట కాలువలు లేని కారణంగానే. అదేవిధంగా ఈ విధంగా పరిస్థితి కట్టిన ప్రాజెక్టుల కింద పరిస్థితి ఈ విధంగా ఉంటే ప్రభుత్వం ఏమో ఇంకా కొత్త ప్రాజెక్టుల పేరు ఉచ్చరిస్తుంది. ఎట్టుందంటే ఆ విషయం, ఎవరో ఒక బడుగుదారున్నారంట, ఇంట్లో పెళ్ళా బిడ్డలకు కూడు లేకుండా ఇబ్బంది పడుతుంటే ఎవరో ఆమెకు బిడ్డల బలం పోయినట్టుంది ఈ ప్రభుత్వ విధానం చూస్తూ ఉంటే. ఈ దినం ఈ ప్రాజెక్టులు కట్టిన ప్రాజెక్టులకు కింద పిల్లకాలకు పాటలు రాలేదు. జిల్లాలో రాయలసీమలో ప్రధానమైనటువంటి గాలేరు నగరి కాలువ పదేళ్ల నుంచి అట్టే పెండింగ్లో ఉంది. రాజశేఖర రెడ్డి చేసిన పనులే ఇప్పటికి ఒక్క పల్ల కూడా అక్కడ చేయడం ఇంట్లో అవి పెండింగ్లో ఉన్నాయి, అవి పూర్తి చేయలేదు. మరి ఒకవైపు అనంతపురం చిత్తూరు యొక్క హంద్రీనీవా కాలంలో శీఘ్రగతిన పనులు సాగిస్తున్నారు. కడప జిల్లాలోని హంద్రీనీవా ప్రాజెక్టులో ఇది గాలేరు నగరి ప్రాజెక్టు మాత్రం అట్టే డిలేట్ చేశారు. వెయ్యి కోట్లు ఇచ్చాం బడ్జెట్లో గాలేరు నగరి ఇస్తున్నారు. ఎక్కడిచ్చారో ఎక్కడ పని జరుగుతుందో ఎవరికి తెలియని విషయం. అదేవిధంగా రాజోల ప్రాజెక్టు కింద రైతుల యొక్క భూములు సేకరించారు, ప్రభుత్వం తెచ్చుకున్నది గెజిట్లో సేకరించింది. కానీ ఆ రైతులకు ఇంతవరకు ఇవ్వాల్సిన నష్టపరిహారం ఇవ్వడం లేదు. ప్రాజెక్టు కూడా అట్నే మూలన పడేయడం జరిగింది. ఈ ఎన్ని విషయాలు మేము ఇచ్చాం గతంలో ర్యాలీ చేసి, కానీ అన్ని పెండింగ్లో ఉన్నాయి. అందుకే నిరసనగా మేము ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది అనే విషయాన్ని తెలియజేస్తూ ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఒక విషయం చెప్పాలి. ప్రధానంగా ప్రభుత్వం మద్దతు ధర ప్రకటిస్తుంది, మరి కనీసం మేమే గిట్టుబాటు ధర కూడా అడగడం లేదు. మీరు ప్రకటించిన మద్దతు ధరకైనా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయండి, మా రైతు ఉత్పత్తులను కొనండి అని మాత్రమే మేము అడుగుతున్నాం. ఆ పని కూడా చేయలేదు ఏదో ప్రభుత్వాలు. కాబట్టి ఇందుకు నిరసనగా మా ఆవేదనను, మా యొక్క ఒక ఆవేదనను మీకు ప్రభుత్వానికి తెలియజేయడానికోసమే మేము ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరచి మా ఆవేదన ఆవేదనను అర్థం చేసుకొని సరైన దిశలో పయనించకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటుంది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాల ఎదుట రైతు శక్తి ప్రదర్శన కార్యక్రమం చేపడుతున్నాం. ముఖ్యంగా ప్రధానమైనటువంటి రైతు ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో ఆ పండించిన పంటలకు సకాలంలో ప్రభుత్వమే కొనుగోలు చేసేదానికి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని కూడా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులను సత్వరమే పూర్తి చేయాలి. పూర్తి చేయుటకు పూర్వోదయ అనే ఒక స్కీము కేంద్ర ప్రభుత్వం వెనుకబడిన జిల్లాలకు ఇచ్చినది. ఆ స్కీమ్ కింద కనీసం జిల్లాలో ఒక నూరు నూట యాభై రెండు వందల కోటైనా ఖర్చు పెట్టి సత్వరమే ఈ ప్రాజెక్టులు పూర్తి చేస్తూ రాజోలు ఆనకట్ట కింద, మైలవరం డ్యాం కింద, సర్వరాయల సాగర్ ప్రాజెక్టు కింద పంట కాలువలకు, పంట పొలాలకు పిల్ల కాలువలు కూడా నిర్మాణం చేయాలని కూడా ఈ సభాముఖంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. కావున ప్రభుత్వం స్పందించి రైతాంగానికి మేలు చేయాలని కూడా ఆశిస్తున్నాం. అదేవిధంగా మేము అక్టోబర్ నెలలో చేసినటువంటి ర్యాలీ సందర్భంగా ప్రభుత్వము ఏదైతే ఉల్లి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇచ్చింది, అందుకు మేము కూడా సంతోషంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు కూడా చెబుతున్నాం. కావున మంచిని మంచినే చూస్తాము, చెడుని చెడునే చూస్తాం. కాబట్టి రైతాంగానికి ఎప్పుడు కూడా రైతు ప్రభుత్వము, మేము రైతాంగం చేస్తున్నటువంటి ప్రభుత్వము అందుకు అనుగుణంగా మనసా వాచా కర్మణ అంటూ ఆ విధంగా ప్రయత్నం చేయాలని కూడా ఈ సందర్భంగా మేము మీడియా ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. నా పేరు భారతీయ నా పేరు బొగ్గల చిన్న గోపాల్ రెడ్డి, భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుని.
పనిచేస్తున్నా. ఈరోజు ప్రభుత్వం పూర్తిగా ఎరువుల ఎరువులను రైతులకు సక్రమంగా అందించడంలో పూర్తిగా విఫలమైంది. మేము దాని మీద జేడీ గారికి కంప్లైంట్ చేస్తే ఆయన చెప్తున్నాడు, మీరు మైకులు ఏమైనా సీక్రెట్ మైకులు పెట్టుకొని పోయి అంగడోళ్ళు వేయకుండా అంటే వాళ్ళు డిమాండ్ చేస్తా అంటే మాకు అవి తెచ్చి చూపించండి, మేము అప్పుడు చర్యలు తీసుకుంటామంటున్నారు. రైతుల దగ్గర అట్టన్ని కుదురుతాయా అవుతాయా? నాలుగు వందల రూపాయలు పెట్టా కానీ ఈరోజు యూరియా దొరకడంలే, రెండు వందల అరవై రూపాయలు దాన్ని మీకు చేత కాకపోతే జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఆర్బీకేలలో అయినా పెట్టి కనీసం ఉత్త యూరియానైనా అమ్మండి. ప్రతి రైతు రెండు మూడు వేల రూపాయలు ఒక కారుకు నష్టపోతున్నాం మేము పది మూటలు వాడేవాళ్ళం అందరము. మీకు చేత కాకపోతే మీరు అందరూ సాధించుకొని పోండి, కానీ ఈ బ్లాక్ మార్కెట్కు అందరూ లోనై అందరికీ లంచాలు ముచ్చుతున్నాయి ప్రభుత్వ అధికారులకు అందరికీ అని వాళ్ళు ఎరువుల అంగడి వాళ్ళు చెప్తున్నారు. మేము అడిగితే ఏం చేయాలండి, మేము ఏ వాళ్ళకు లంచం ఇవ్వాలా, అగ్రికల్చర్ ఆఫీసర్లకు లంచం ఇవ్వాలా, ఇంకొకరికి ఇవ్వాలా అని వాళ్ళు వాళ్ళ కథలన్నీ చెప్తాను. మాకు శాంక్షన్ కావడంలే, మీరు యూరియా మూట కోసం వస్తే వెయ్యి పదహైదు వందలు పెట్టి మైక్రో న్యూట్రియంట్స్ కొనమంటున్నారు. మూడు వందల రూపాయలు యూరియాతో కొనేదానికి రెండు వందల యాభై రూపాయలు యూరియాకు వెయ్యి రూపాయలు పెట్టుబడి ఎక్స్ట్రా పెట్టి మేము కొనుక్కొని పోయి మా ఇంట్లో పెట్టుకోవాలంటున్నారు వాళ్ళు.
ఎవరు అడుగు ఏ ఊర్లో?
మీకు చేత కాకపోతే ఇంకా సాలిచ్చి యూరియాని అసలు బ్యాన్ చేయండి, బ్లాక్ మార్కెట్ లేకుండా పూర్తిగా పోతుంది, ఎవరి వాడు వస్తారు. కానీ అందరికీ అంతో ఇంతో చూపించి మీరు అందరూ లంచాలు తినే పని మాత్రం చేయకండి అని మేము సందర్భంగా కోరుకుంటాను.
ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
అది యూరియాను మీరు చేత కాకపోతే ఆర్బీకేలలో పెట్టి వ్యాపారస్తులకు ఎవరికి ఇవ్వకండి, రైతు భరోసా కేంద్రాలలో పెట్టి అమ్మండి మీరు రెండు వందల అరవై ఐదు రూపాయలకే. అప్పుడు కానీ మేము బాగుపడము. ఎందుకంటే ఈ పొద్దు డ్రిప్పులో వేసే ఎరువుల ధర కూడా ఒక్కొక్క కేజీ మీద ఎంత కేజీకి ఎంత ఐదు ఐదు కేజీలు బస్తాకేమో ఐదు వందలు ఐదు వందల రూపాయలు పెరిగిందంట డ్రిప్పుకు. మేము పండించే పంటల ధర ఏమో రోజు రోజుకు పతనం అయిపోతుంది. ఇవన్నీ ఏడ చెప్పాలో ఏం చేయాలో ఎవరికి అర్థం కావడంలే. మా పెండ్లిమర్రి ప్రాంతంలో పూల రైతులంతా ఈసారి ఆత్మహత్యకు శరణ్యమనే పరిస్థితిలోకి వచ్చినారు. కేజీ పూల ధర ఇరవై రూపాయల నుంచి పది రూపాయలు జరుగుతూ ఉన్నది. దీనికోసం అందరికీ గవర్నమెంట్ చర్యలు తీసుకొని ఇక్కడనే పూల మార్కెట్కు యార్డులు తెరిచి రైతులందరూ ఇక్కడనే అమ్ముకునేటట్టు మెడ్రాస్కో వేలూరుకో పోయే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా రాక బట్టలు కూడా ఆడ కొలవ పెట్టి వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక్కడనే బెల్లిమర్లో కానీ కడపలో కానీ పూల కొనుగోలు కేంద్రం గవర్నమెంటే తెరిచి దానికి ఒక సిస్టమ్ పెట్టి ఇప్పుడు ఏ రకంగా అయితే పట్టు పురుగులు దానికోసము రాయ రాయపెట్టారు, మదన మదనపల్లెలో ఒకటి, హిందూపురంలో ఒకటి ఎట్ట పెట్టారో పూల కేంద్రానికి మన కడప జిల్లా పూర్తిగా మనమే ఆధారంగా ఉన్నాము. ఎక్కడ పోయినా మెడ్రాస్కు పోయినా బెంగళూరుకు పోయినా విజయవాడకు పోయినా కడప జిల్లా పూలే ఈ సందర్భంగా అమ్ముతున్నారు. వాళ్ళందరినీ ఇక్కడనే పెట్టి వాళ్ళని ఏదైనా బాగుపరిచే కార్యక్రమం మీరు చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
రైతుల ఐక్యత, పార్టీలు వేరైనా, కులాలు వేరైనా, జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులను, జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులను, జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులను, రైతులు పండించిన పంటలకు ఉత్పత్తి కేంద్రాలు, రైతులు పండించిన పంటలకు కొనుగోలు కేంద్రాలు, రైతులు పండించిన పంటలకు కొనుగోలు కేంద్రాలు.
విశ్వేశ్వరరెడ్డి, పెద్దముడియం మండలం నెమలిదిన గ్రామము. పెద్దముడియం మండలం నెమలిదిన గ్రామం. నా పేరు విశ్వేశ్వరరెడ్డి. రాజోలి ప్రాజెక్టు కింద భూములు అయితే సేకరించారు, కానీ ఆ రోజు ఎవరికి ఇష్టం లేకుండా కూడా పన్నెండున్నర లక్షలకు తీసుకోవడం జరిగింది. కానీ అగ్రిమెంట్ కాగితాలు కూడా చేస్తున్నారు. ఇంతవరకు ఎలాంటి నష్టపరిహారం అందించలేదు. గత గత సంవత్సరంలో జరిగినది ఇదంతా. కానీ రెండు వేల రెండు వేల రెండులో ఆనకట్ట ఎత్తు చేయడం వలన నీ నీళ్లు బ్యాక్ వాటర్ వచ్చి మా పొలాలన్నీ మునిగిపోతున్నాయి. దాంట్లో సోమశిలకు మా కుందు కుందు నిండా కుందు మీదుగా సోమశిల ప్రాజెక్టుకు నీళ్లు పంపించడం వలన మా భూములు ప్రతి సంవత్సరము ఒక డెబ్బై రోజులు డెబ్బై రోజుల నుంచి ఎనభై రోజుల వరకు నీళ్లు పారడం వలన పంట పొలాలన్నీ నష్టమవుతున్నాయి. రెండు మేము రెండు సార్లు మినుము వేసినాము, రెండు సార్లు పోయింది. గొర్రె వేసినాము, కనీసం ఇరవై బస్తాలు కూడా రాలేదు. అవి బాగలేవని పడిపోయినాయని చెప్పేసి రేటు కూడా పన్నెండు వందలు పన్నెండు వందల యాభైకి కొనుగోలు చేసినారు. ఈ ఒక్కొక్క ఎకరాకు వచ్చేసి ముప్పై ఐదు వేల దాకా పెట్టుబడి పెట్టి ఇది ప్రతి సంవత్సరము నష్టపోతున్నాము. ఒక సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరము రెండు వేల సంవత్సరం నుంచి నష్టపోతున్నాము. కానీ ప్రభుత్వం వారు ఇప్పటికైనా మా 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 బాధను అర్థం చేసుకొని మా మా పరిస్థితిని అర్థం చేసుకొని ఇట్లే కొనసాగుతూ పోతే అందరూ నష్టాలలోనే ఉంటారు. ఇంకా ఒక రెండు మూడు సంవత్సరాలు ఇట్లే కడితే ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకుంటారో తెలియదు. ఈ పరి ఇలాంటి పరిస్థితిని నివారించాలంటే కనీసం కనీసం కబకిన ప్రాజెక్టు కట్టడం, తొందరలో ప్రాజెక్టు కట్టడం. కానీ ఒకవేళ ప్రాజెక్టు కట్టడానికి వీలు కానప్పుడు రాజోలి ప్రా ఆనకట్టకు గల్లు పెట్టాలి. పైగా మొన్న మొన్న వచ్చిన చిన్నపాటి వర్షానికే పొలం ఎంతైతే పారిందో ఒక పన్నెండు వందలు కానీ పదమూడు వందల ఎకరాలకు నష్టపరిహారం కట్టించి ఏరుని ఎడల్పు చేసి అట్లయినా చేయాలి. ఏదో ఓ రకంగా రైతుల్ని రైతులను ఆదుకోవాలని ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక పొలానికే కాకుండా ఊర్లలో కూడా ఒక ఐదు గ్రామాలు తీయకుండా ప్రతి సంవత్సరము రెండు మూడు సంవ రెండు మూడు రోజులు ఇళ్లలో నీళ్లు పడుతున్నాయి. ప్రతి సంవత్సరం రెండు మూడు సార్లు రెండు మూడు సార్లు ఏరు రావడం వల్ల అటు ఊళ్ళు మునుగుతున్నాయి, అటు పొలాలు మునుగుతున్నాయి. రైతు పండించి మిగిలిచ్చే ఆదాయం లేదు. ప్రతి ఒక్కరూ రైతులు అప్పులలో ఉన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఎన్నిసార్లు అయితే పంట నష్టపోతున్నారో కనీసము అప్పులు తప్ప మిగులు మిగులుదలే లేదు. ప్రతి ఒక్క రైతు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వారు సీఎం గారికి నేను అది ఒకటే వినియోగిస్తున్నాను, ఇలాంటి పరిస్థితుల నుంచి రైతులను కాపాడాలని, ఈ రైతు ఆత్మహత్యలను, జరగబోయే ఆత్మహత్యలను కూడా నివారించాలని, ఎంత వీలైతే అంత తొందరగా నష్టపరిహారం అందించాలని నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. రైతు సంఘం తరఫున ఒక రైతుగా విజ్ఞప్తి చేస్తున్నాను.